ఆదోని పట్టణ వ్యాప్తంగా పదవ తరగతి విద్యార్థులకు పరీక్ష కేంద్రాల్లోన ప్రతి ఒక్కటి మౌలిక సదుపాయాలు కూడా ఏర్పాటు చేయాలని డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు గతం ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ జరుగుతూ ఉన్న పరీక్ష కేంద్రాల్లోన మరి కొన్ని చోట్ల కూడా పరీక్ష కేంద్రాల్లోన నీళ్లు ఫెసిలిటీస్ అయితేనేమి, బెంచులు కానీ ఇవన్నీ సరిగా లేకపోవడం, మౌలిక సదుపాయాలు లేకపోవడం వల్ల విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆదోని పట్టణానికి పల్లెల నుంచి ఎంతోమంది విద్యార్థులు పరీక్ష కేంద్రాలకు వస్తున్నారు. ఒక్క నిమిషం లేట్ అయినా కూడా పరీక్ష కేంద్రానికి అలో ఉండదు. కాబట్టి ప పరీక్ష కేంద్రాలకు వచ్చే సమయంలోనే విద్యార్థులు పల్లెల నుంచి వచ్చే సమయంలోనే బస్సులు సౌకర్యం లేక విద్యార్థులు ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది ఆదోని పట్టణ వ్యాప్తంగా. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఆదోని పట్టణ వ్యాప్తంగా పల్లెల పరిసర ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి విద్యార్థులకు బస్సుల సౌకర్యం సమయానికి కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము డిఎస్ఎఫ్గా. అలాగే ప్రతి ఒక్క పరీక్ష కేంద్రంలోనూ నీ నీటిని ఏర్పాటు చేయాలని, విద్యార్థులకు కూడా ఎటువంటి ఇబ్బందికరంగా పడుకోకున్నట్లు చూసుకోవాలని స్థానిక అధికారులకు మేము డిమాండ్ చేస్తున్నాము. ఇదే విధంగా కొనసాగితే మరి పెద్ద ఎత్తున డిఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పరీక్ష కేంద్రాల ముందు ధర్నాలు నిర్వహించేటటువంటి పరిస్థితి ఉంటుందని తెలియజేస్తూ, నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.